హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel.
ఈ అమ్మాయి కనిపించా లేకపోతే అర్థం పర్థం లేకుండా అన్యాయంగా ఇంత బాగుందంటరా.
సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్స్ దమ్ బిర్యానీ చేస్తున్నారు. సో నన్ను ఇన్వైట్ చేశారు వాళ్ళ ఇంటికి. అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక వ్లాగ్ షూట్ చేసి చూపిస్తాను. సో నన్ను తీసుకెళ్ళడానికి ఎవరు వచ్చారో తెలుసా?
సీ my బుడంకాయ హాస.
హలో గైస్, ఇది చూడండి. ఓవర్ యాక్షన్ చేయక గుండె పగిలిద్ది. Scope scope.
Teja over action చేయక.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో ఇప్పుడు బ్యాచిలర్స్ బ్యాచిలర్స్ కొంప ఎలా ఉందో చూపిస్తారంట.
తేజ నీ రూమ్ చూపించు తేజ.
ఆధ్యాత్మిక చింతన.
అబ్బా కావాలని సర్దారు అసలు. అసలు గైస్ అసలు బొక్కలా ఉండిద్ది నేను ఎప్పుడు వచ్చినా. ఇది సెటప్ గైస్ వెళ్ళి తర్వాత నేను చూపిస్తాను మీకు క్లియర్.
ఏం చేస్తా అన్నావు రైడా ఈ సెటప్ ఇటన్నీ అన్ని పెట్టుకొని?
నేను వచ్చానని చెప్పి సాంబ్రాణి వేశారు గైస్. ఎంత
రోజు వేసుకుంటాం మేము.
ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ. ఆల్వేస్ welcome. ಎಲ್ಲಾರು వాంగ, ఆల్వేస్ వెల్కమ్స్ you.
Wow, నేను ముందే వచ్చింటే మీకు మ్యారినేషన్ ప్రాసెస్ కూడా చూపిస్తుండే, కానీ షూట్కి వెళ్ళా గైస్, అందుకే లేట్ అయింది.
ఏదైనా కొత్త ఉంటే చెప్పు, అసలే సిరాకెత్తిపోయి కూర్చున్నాం.
ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేస్తావా వంట? చెప్పడం మర్చిపోయా గైస్, నేను ఈరోజు వంట చేయట్లేదు, తేజాది చెఫే చేస్తున్నాడు వంట.
సడన్ గా నా లైఫ్ మొత్తం క్లారిటీ వచ్చేసిందిరా. నేను చెఫ్ అవుతారా? సేమ్ ఇలాంటి రెస్టారెంట్ ఓపెన్ చేస్తా, కానీ బీచ్ మీద.
నిన్న రాత్రి తాగింది దిగలేదనుకుంటా.
హలో గైస్, సో స్టార్ట్ చేయబోతున్నాం chicken chicken sorry chicken dum biryani చూపిస్తాం ప్రాసెస్.
ఇప్పుడు మనం బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం.
నేను ఎక్స్ప్రెషన్ ఇస్తాను, పళ్ళు మీరే చూడాలి.
ఏంటో అన్ని నన్నే చెప్పమంటున్నారు, చేస్తుంది ఒకరు చెప్పేది ఒకరు, కానీ పర్లేదు వాళ్ళ
అంతా సోను ఫ్యాన్స్.
సరే ఓకే, వేడి నీళ్ళు పెట్టుకోవాలి గైస్, మా చల్ల నీళ్ళు పెట్టుకోవాలి. అవి వేడయ్యాక దాంట్లో చంప పగులుద్ది.
స్నానం చేయాలి,
ఓకే, బిర్యానీ బగారా బగారా దినుసులు వేసుకోవాలి.
ఇవి వేసుకోవాలి మనం.
ఆకు, చెక్క, లవంగ,
బిర్యానీ ఆకు, కానీ పోక తింటారా? పోక, చెక్క, మరాఠీ మొగ్గ,
అది మరాఠీ మొగ్గ,
ఇది అనాస పువ్వు, అండ్ then లవంగాలు, యాలకులు, జాపత్రి.
యాలక్కి, జాపత్రి,
నీకే బాగా వచ్చు కదరా. ఓకే, ఇవన్నీ వేసేస్తున్నాం. ఆల్రెడీ వేడైపోయింది. మనకు దమ్ బిర్యానీ కావాలంటే బిర్యానీలోకి బిర్యానీ రైస్ ఉండాలి.
ఫస్ట్ బిర్యానీ రైస్ నానబెట్టుకుంటున్నాం.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి, సంస్కారహీనులు.
ఎంతమందికి చేస్తున్నాం బిర్యానీ రైస్? ఫైవ్ మెంబర్స్ కి. సో ఫైవ్ మెంబర్స్ కోసం అందరూ ఒక గ్లాస్ తింటారు, నేను మాత్రం హాఫ్ గ్లాస్ తింటాను కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ పెడతాం. సిమాలన్న వస్తున్నాడా? ఇంటికి వెళ్ళాడా? We miss you సిమాలన్న.
ఎలా నేను కూడా చేస్తాను.
We miss you Rohit, we miss you సిమాలన్న. మీరు మిస్ అవుతున్నారు. పడలేదు, నేను పడలేదు గాయస్ ఇవన్నీ. అంటే ఇలా ఉంటే మనం ఇలా చేస్తాం కదా, నాకు అలా
అది పెద్ద
ఎలా ఉన్నా నాకు అలా చేసేస్తా.
ఐదు ఆరు వేసేది అందులో పట్టుకెళ్తాను.
ఆరొద్దు.
ఏడై.
వాటర్.
గైస్, వింత వింతగా చూపిస్తాను మీకు ఇప్పుడు. వింత వింత
అది ఒకసారి క్రికెట్ బ్యాట్ లాగా వాడాం అనమాట. సో అలా ఇరిగిపోయింది మధ్యలో.
నిజంగా అలాగే చేశారా?
చపాతీ పిండి కలిపాడు, అది బాల్ లో ఉందని చెప్పేసి క్రికెట్ ఆడాం.
This is called cutter, vegetable cutter.
Yes.
దీని బిహైండ్ స్టోరీ మనోళ్ళు చెప్తారు.
Vegetable cutter.
Sorry, cutting board.
Chopping board.
వీళ్ళే చదువుకున్నారు గైస్, నాకు చదువు రాదు గైస్.
దుంపలు పడి.
ఏమంటారు?
దుంపలు పడి.
This is an unwanted statement irrelevant to the current situation.
అది జారి పడిపోయింది పైనుంచి. అందుకే.
జారి పడిపోతే ఇరిగిపోయిందంట కదా. తీసుకెళ్ళిపోతాను, నాకు ఇది కావాలి. నేను ఇక్కడ నుంచి వచ్చినప్పుడల్లా, ఇక్కడికి వచ్చినప్పుడల్లా తస్కరిస్తా ఉంటాను guys.
అన్ని దొబ్బేసుకుని వెళ్ళిపోతుంది గైస్.
దొంగతనం కాదు,
తస్కరిస్తాను అంతే. ఆకలేస్తుంది, ఇప్పుడు ఏమున్నాయో చూద్దాం snacks.
ఇది Bakarwadi from Pune.
What is this?
Bakarwadi.
Bakarwadi అన్నా?
ఫేమస్.
అంటే తినమని తినేది.
కాకరా, కాకరా ఉంది. ట్రెడిషనల్ మహరా మరాఠీ మరాఠీ ఫుడ్. అదే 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 అది కాదు. ఆ, అది that's kakra.
What is this?
Kakra kakra.
దాని కుల్లి వస్తుంటుంది. తీయగా ఉంటుందా లేకపోతే?
అప్పడం లాగానే ఉంటది కానీ రోస్టెడ్ గార్లిక్ ఫ్లేవర్ వచ్చేసి ఉంటది అన్నమాట.
తినేలా ఉందో చెప్తా. మ్మ్. అంటే బ్రెడ్ మీద గార్లిక్ పూసుకొని తింటారు.
సేమ్ వచ్చి అన్ని తినేస్తుందమ్మో.
ఇంకా నేను లక్కీ బేకరీ కాడికి పోయి Osmania biscuit, cool cake, Dil Kush, Dil Pasand.
ఇంకేమున్నాయి? ఇంకోటి గైస్.
అది సాగు వడ.
సాగు వడ అంట.
ఉమ్. గట్టిగా అయిపోయినట్టుంది అది బయట ఉన్నప్పుడు.
ప్రేమ అంటే ఇది గైస్. కునాఫా పిస్తాషియో.
ఉమ్.
పట్టుకో, బాగాలేదు, గట్టిగా అయిపోయాయి.
అది తేజ లోపల పెట్టలేదు అది.
పడేనా తెలియదు.
అదే డస్ట్బిన్ చూపించు.
అది కూడా డస్ట్బిన్ పడేసి.
ఆ?
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా.
వచ్చి తినకుండా.
ఫుడ్ వేస్ట్ చేయను guys. I'm not a sweet person, sorry, I'm a sweet person, but నేను స్వీట్ ఎక్కువ తినను గైస్. కానీ తేజ కోసం, తేజ తన చేతులారా స్వహస్తాలతో ఇచ్చిన చాక్లెట్ తింటున్నా.
అసలు ఫస్ట్ దుబాయ్ నుంచి తీసుకొచ్చినోడు, దాన్ని తీసుకున్నోడు కూడా అంత ఫీల్ అవ్వడు. ఆడి ఫ్రిడ్జ్ లో నుంచి తీసుకొచ్చినందుకు నువ్వు ఫీల్ అయిపోతున్నావు.
ఆబ్వియస్లీ తేజ నాకు విషం ఇచ్చిన అమృతం.
ఉమ్. అది ఒరే ఓ రెండు ఎలకల మంది కలిపారు అందులో.
అరే లాస్ట్లో నాది ఒకటే బ్లర్ చేసాయి.
సో బాగా ఉడుకుతున్నప్పుడు దాంట్లో రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను రైస్ వేసేస్తున్నాను. మేము సాల్ట్ వేసేసాము. మీరు ముందైనా వెనకాలైనా మీకు మీ టేస్ట్ తగ్గట్టు మీరు చూసుకొని మీరు వేసుకోండి. బాయిల్ అప్పుడే అంటే వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఏం కాదు ఏం కాదు.
అమ్మో గైస్, నాకు సంబంధం లేదు guys.
A few moments later.
ఇందాక మనం వేసుకున్న రైస్ ఉడికిపోయింది గాయస్. అది తీసి ఇప్పుడు తేజ లేయర్స్ లేయర్స్ గా వేస్తున్నాడు. ఇది ఫస్ట్ లేయర్ అన్నమాట. అసలు ఆ లేయర్స్ చూసారా ఎలా వేస్తున్నాడు?
ఈ యొక్క వ్లాగ్ చూపించేస్తారు పెళ్లి సంబంధాలను వస్తాయి నీకు.
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
డైరెక్ట్ పెళ్ళే. వావ్, ఇంత మంచి చెప్ప.
ఎవరైనా అమ్మాయిలు పెళ్లి కొడుకు కోసం చూస్తున్నారు, ఆ పెళ్లి కొడుకు వంట చేయాలి, బాగా చూసుకోవాలి అని అంటే తేజ is here. కింద కాంటాక్ట్ నెంబర్ పెడతాను వాళ్ళ పేరెంట్స్ the, direct వాళ్ళ పేరెంట్స్ కాంటాక్ట్ అవ్వండి.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు.
చూడండి, మాడిపోయినవి ఇలా వేసుకోవాలి.
ఆడిపోయిన కాదు, బ్రౌన్ ఆనియన్స్.
ఫ్రైడ్ ఆనియన్స్ రే.
Brown onions.
కొంచెం టేస్ట్ కోసం నెయ్యి, తేజ లాగా స్వచ్ఛమైన నెయ్యి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏంటి తేజ?
తమ్ముడు.
నేను నిన్ను స్వచ్ఛమైన
ఆ చూపేంట్రా, అలాగే చూసాడు.
ఎలా చూసారు తెలుసా? అమ్మాయిలంటే పడదు నీకు. మన్మధుడిలో మూవీలో నాగార్జున చేస్తున్నాం. కొంచెం గంజి వేసుకుంటున్నాం రైస్ ఉడకబెట్టిన రైస్ వాటర్ కొంచెం వేస్తున్నాం, ఎందుకంటే ఒకవేళ రైస్ ఉడకపోతే ఉడకదు కాబట్టి.
ఈ రోజు మన అభిరుచి కార్యక్రమంలో తేజ గారు బిర్యానీ చేశారు కదా, ఫైనల్ స్టెప్ ఏంటో ఎలా ఎలా చేయాలో చెప్తారు, చెప్పండి తేజ గారు.
దమ్ పెట్టేశాక ఫైవ్ మినిట్స్ ఏమో మీడియం ఫ్లేమ్ లో ఉంచాలి. తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఏమో ప్యాన్ పెట్టి దానిపైన లో ఫ్లేమ్ లో ఉంచాలి. ఒక ట్వంటీ మినిట్స్ దాన్ని అది ఆఫ్ చేసేసి అలా ఉంచేసాం అనుకో.
Five exploitation of system weakness for control access. బాగానే ఎక్స్ట్రా నింపుతున్నావుగా.
వేడి వేడి Hyderabad Chicken dum biryani ready.
దమ్ కా biryani. Ready. So అయిపోయాక నేను టేస్ట్ చూసి మీకు టేస్ట్ ఎలా ఉందో
రే స్విగ్గీ ఆర్డర్ వచ్చిందా?
గైస్ రండి, ఎలా ఉందో చూద్దాం. నాకైతే మైండ్ పోతుంది, ఆకలేస్తుంది.
చూడండి, వేడి వేడి బిర్యానీ, చల్ల చల్లని ఉల్లిపాయలు, ఎగ్స్. ఎగ్ నాకు నాకు వద్దు కాబట్టి వాళ్ళు నలుగురు ఉడకబెట్టుకున్నారు. ఇది చల్ల చల్లని పెరుగు చట్నీ. రెడీ. ఇప్పుడు ఒక్కొక్కరికి వేస్తారు. బాబా బాబా బాగా చేశాడు అసలు. నాకు నోట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి.
సరేనా?
పెట్టేసేయ్. ఉడికిపోయిందిగా బాగా, బాగా ఉడికిపోయింది గాయస్. ఆత్రం సోను ఉంది.
చెప్పు గైస్, వ్లాగర్ గైస్.
నేను ఇంకా తినలేదు గైస్, నాకు మసాలా పడలేదు. మసాలా పడ్డాది.
షిఫ్ట్స్ షిఫ్ట్స్ పైన.
అబ్బా సూపర్గా ఉందండి.
అందరూ తిన్నంత వరకు వెయిట్ చేయలేదు గైస్, ఇద్దరు హనుమంతులు. అదంతే ఆత్రం ఏంది, ఓ రెండు ముద్దలు వెళ్తాయి మహా అయితే
మూడో ముద్దకి బండ అయిపోద్ది.
బండ అయిపోద్ది. ఏమంటే కుక్క వస్తుంది, ఏదో వస్తుందని ఏదో చెప్పుద్ది. ఇది గైస్, వీళ్ళిద్దరు టాలెంట్ గైస్ అనమాట. మా జోన్లో ఎవరైనా ఉన్నారంటే టాలెంట్ వీళ్ళిద్దరే. No, no, no. ఇక్కడ ఈయన నటిస్తున్నాడు, ఆయన ఈయన మీరు అనుకున్నంత మంచోడే కానీ మహానుభావుడు.
You are an actor brother, బాగా చేస్తున్నా. Thanks bro.
అయిపోయింది గైస్, ఫుల్ తినేసాము. Thank you Teja. Teja లేని రోజు నా ఫుడ్ ఎలా తినేదానో నాకే తెలీదు.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
చాలా చాలా బాగా చేశాను.
ఎలా ఉంది బ్రో బిర్యానీ?
Perfect.
Super.
Perfect meal for Sunday.
చాలా బాగుంది.
ఇప్పుడు తీస్తా.
ఇది గైస్ నా ఫ్రెండ్స్, చాలా బాగా అనిపిస్తుంది నాకు. నా ఫ్రెండ్స్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. Subscribe guys.
Okay.
Guys, I got five hundred subscribers in YouTube. Thank you so much.
చిటికలు
చిటికలు చిటికలు చిటికలు.
ఒకటి రెండు మూడు నాలుగు, ఇప్పుడు నాలుగు సబ్స్క్రైబర్స్ తగ్గుతారు ఫ్రెండ్స్. చప్పట్లు కొట్టండి మీరు.
చెప్పట్లు కొట్టండి.
బంధు బంధులు అయ్యో.
బండి బంధురే భయ్య బండి బంధురే గుడిని జమారే భయ్య భజన జమారే.
ఫైనల్లీ మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ని రీచ్ అయింది. దానికి ముఖ్య కారణం ఎవరో కాదు గాయస్, అది ఇంకెవరో కాదు గాయస్, మీరే గాయస్. మీరే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సిన పర్సన్ ఎవరంటే ఎవరో కాదు గాయస్, మా పేరెంట్స్ గాయస్. మా పేరెంట్స్ నన్ను ఇలా సపోర్ట్ చేయబట్టి నేను ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉన్నాను. నెక్స్ట్ ముఖ్యమైన పర్సన్ ఎవరంటే గాయస్, ఫోన్ పంపించిన మా అక్క గాయస్.
ఓ.
Thank you మా అక్క కోసం.
చిటికలు చిటికలు.
ఇంకో ముఖ్యమైన పర్సన్ ఎవరంటే నేనే గాయస్. మిమ్మల్ని వీడియోస్ చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా నేనే గాయస్ అది. Thank you మీ అందరి ప్రేమకి. ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తుండండి, లవ్ చూపిస్తుండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Please subscribe Volga videos. Sorry sorry.
Sonureddy one six four. ఇటు ఇటు.
సారీ.
చెప్పు.
Please subscribe.
Please subscribe. Thanks thanks. Oh okay. Jeevana.
Please subscribe.
ఇది ఇది.
చెప్పురా.
Please subscribe to Sonu Vlogs.
అందరినీ బాగానే వాడుతున్నావు ఇంట్లో, ఎవరిని వదిలిపెట్టకుండా వాడుతున్నావు కదా.
Please subscribe to
లేదు.
Please subscribe to
Sonu Reddy one six four.